హాయ్ అండి, welcome back to our channel. ఇలా చూసారా అండి, 10 మినిట్స్లో తయారు చేసుకునే లడ్డు అండి. మినప సున్నుండలండి, బెల్లంతో తయారు చేసినవి, రిచ్ ఐరన్ ఫుడ్ అండి. ఎలా తయారు చేయాలో చూసిద్దామా. 1 కప్పు ఉద్దిపప్పు తీసుకొని మంచి అరోమా వచ్చినంత వరకు ఎర్రగా ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకొని చల్లారి పెట్టేసుకోవాలా. ఒక మిక్సీ గిన్నె తీసుకొని 2 ఇలాచీ వేసుకొని ఉద్దిపప్పు కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలా. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలా. అంతా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలా. 1 కప్పు ఉద్దిపప్పుకి 1 కప్పు బెల్లం తురుము అయితే బాగా కరెక్ట్గా సరిపోతుందండి. స్వీటు కొంచెం స్వీటు తక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీ బాగా కరెక్ట్గా సరిపోతుందండి. అలా కొంచెం కొంచెం మిక్సీ వేసుకుంటూ పౌడర్ లాగా తయారు చేసుకొని బౌల్లో వేసేసుకొని రెండు కలుపుకోవాలా. ఆ తర్వాత నెయ్యి అండి, నెయ్యి వేడి చేసుకొని ఒక పావు కప్పు తీసుకోవాలా. అంత కూడా పట్టదండి, కొంచెం తగ్గించే తీసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ నెయ్యి బాగా అందులో వేసేసి కలుపుకోవాలా. అలా బాగా కలుపుకున్న తర్వాత లడ్డులాగా చుట్టేసుకోవాలా. పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కూడా రాకుండా యూజ్ అవుతాయండి ఈ లడ్డూలు. 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. రోజు ఒకటి తినడం వల్ల చాలా ఎనర్జీ వస్తుంది, చాలా టేస్టీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. రిచ్ ఐరన్ ఫుడ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఈజీ రెసిపీస్ కోసము మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. చూడండి, అలా లడ్డూలు చుట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్.